ఎవడు తెలుగుదేశం పార్టీ జెండా కట్టిన నా కొడుకు 5 ఏళ్లలో తెలుగుదేశం పార్టీ అధికారంలో లేనప్పుడు యాడా కొడుకు జెండా కట్టింది? అన్నా క్యాంటీన్లు పెట్టింది దేవుడు, బాధుడే బాధుడు చేసింది దేవుడు, బాబు చుట్టూ భవిష్యత్తు చేసింది ఎవరు, ఓటర్ వెరిఫికేషన్ చేసింది ఎవరు? ఎవరికి తెలియకుండా దొంగ కమిటీలు వేసుకుని పోతారు. ఇప్పుడు ఏం అంత దొంగతనం చేసుకుని మళ్ళీ కమిటీలో వైసీపీ వచ్చి నా కొడుకులందరినీ పిలుచుకొని ఈ పొద్దు నా కొడకల్లారా మీరు కమిటీలు వేస్తే ఎవరు టీడీపీ? టీడీపీ ఎవడు? టీడీపీ కార్యకర్తలు అధిష్టానం ఏం చెప్పి పంపించింది? తెలుగుదేశం పార్టీ సీనియర్లను మొత్తం అందరినీ కలుపుకొని కమిటీలు వేయమంది. దొంగలు వచ్చి కమిటీలు వేసుకుని పోతారా? రాని ఎవడో వాడు కమిటీ వేసేవాడు వచ్చినాడు వేసుకొని విన్నాడు కదా, వాడిని నిరూపించమను. వాడు యా పార్టీ, వీడికి వచ్చిన వాళ్ళు ఎవరు, స్టేజ్ మీద కూర్చున్న వాళ్ళు ఎవరు? బాబు గారే చెప్పారు ఎలక్షన్ అయిన తర్వాత వచ్చిన వాళ్ళు తీసుకోవద్దని చెప్పని. ఇదే రియాసత్ అలీ ఖాన్, రియాసత్ అలీ ఖాన్ పీటీఎం మాజీ సర్పంచ్ లోకేష్ బాబు పాదయాత్ర వచ్చింది నా పొద్దు ఈడు భూమి ఇస్తానని చెప్పని సదరం చెప్పిన తర్వాత ఇవ్వనాడు. వాడు ఇప్పుడు టీడీపీకి అవసరమా? ఎవడు రియాసత్ అలీ ఖాన్ టీడీపీనా? ఇట్లే సారా కబ్జీలు మొత్తం అంతా నాశనం అయిపోతుంది, పార్టీని నాశనం చేస్తున్నారు. అటు టీడీపీ చెప్తాను అధిష్టానానికి ఖచ్చితంగా సార్ మొత్తం దొంగలంతా ఏకమై పార్టీని నాశనం చేస్తారు. తంబలపల్లిలో కష్టపడిన పక్కన పెట్టారు, దొంగలంతా ఏకమైనారు. తంబలపల్లిని టీడీపీ కార్యకర్తని నాశనం చేసి పెట్టేశారు. ఇది మీరు గ్రహించుకున్నారా? గ్రహించుకోండి. ఇట్లా దొంగ కమిటీలు దొంగ వాళ్ళని పంపించేసి మాత్రం కమిటీలు అయిద్దండి. కార్యకర్తలు చెప్పలే, నాయకులు చెప్పలే, క్యాడర్కు చెప్పలే, ఎవరికి చెప్పలే. ఎవరికి చెప్పకుండా కమిటీలు ఎట్లా సార్? నేను జైలుకు వచ్చానయ్యా, 52 రోజులు జైల్లో ఉంటే అర్థమవుతుంది ఆ బాధ అంటే ఏంది అనేది. ఒక గంట జైల్లో చూద్దాం. మా భార్య బిడ్డలు మా కుటుంబాలు ఎంత సర్వనాశమైపోయి తెలుసా? అడగతే వాళ్ళు తెచ్చి కమిటీలు పెడతారా? ఎవరికి చెప్పుకుని కమిటీలు వేస్తారా? చూడండి ఇక్కడ ఉండే వాళ్ళని ఎవరికి కూడా ఎవరికి చెప్పిందా కమిటీలు వేస్తాను రాండి అని చెప్పినాను. ఏమయ్యా చంద్రమోహన్ చూపించు బాగా చెప్పారా? నీకేమన్నా నీకు చెప్పినారా కమిటీలు వేస్తారని?
చెప్పిన.
ఎవరైనా చెప్పినారా? వాస్తవం చెప్పు. ఎవరిని చెప్పినారా?
మొన్న వద్దు, నువ్వు మాట్లాడినా, నువ్వు మాట్లాడినా.
ఇన్ఫర్మేషన్ వచ్చిందా నీకు? ఇన్ఫర్మేషన్ వచ్చిందా కమిటీలు వేస్తానమని?
నేను అందరితో బాగున్నా, నేను అందరితో మాట్లాడి.
నిజం చెప్పాయా? ఇలాంటి వాళ్ళు వచ్చి కమిటీ వేసుకొని వెళ్ళిపోతే ఏం చేద్దాం అనుకున్నారు? పార్టీని నాశనం చేసుకొని పోండి, ఏమన్నా అయిపోండి మాకేలా.
పెద్ద నాయకులు అయిపోయారు, పెద్ద ఇది అయిపోయారు.
నా ఒక మాట చెప్తున్నా.
ఎవరు లేని పొద్దు నాయకుడే. నీకు తెలియదు, నీకు తెలుసు.
అది కాదు, అది కాదు నేను చెప్పేది.
నీకు తెలీదు, వైసీపీలో నుంచి వచ్చిన వాళ్ళే వాళ్ళు.
ప్రతి ఒక్కరు అధికారం వైసీపీ ఉన్నప్పుడు వాళ్ళే నాయకులు, టీడీపీ
ఇప్పుడు వాళ్ళే నాయకులు.
నాయకులు ఎవరు రాకుండా ఎట్లా
చెప్తాను.
తీ, అట్లా తీ.
చెప్తాను.
తీ.
సలహా చెప్తే కొంచెం
తీ.
ఉండే వరకే ఉండేది.
ఉండు, దానికేం బాధ ఏం లే.
ఇంకా దెంగే పూకు
నేను నిన్ను అనేది.
నాకు తెలియదు.
జెండాలు కట్టింది అబద్ధం.
వీళ్ళే అందరూ ఆ పొద్దు పీఠంలోకి వస్తే ఒక్క
మాట్లాడలేదు మీ బాధ మీరు చెప్పుకుంటున్నారు.
దెంగుతాడట.
నిన్ను
ముందే మీది కదయ్యా. ఈ అమ్మ దెంగ ఒక నా కొడుకు వాడు అయ్యా. ఈ ఊరికి నువ్వు గ్రామం చూడండి 30 లక్షలు చూపించా.
కాదు.